ఈ దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై జరిగిన దాడిని నిరసిస్తూ, మరియు ఆయనపై జరిగిన దాడి కాదు, SC, ST, minority, BC వర్గాలపైన రాజ్యాంగపరంగా వాళ్ళు చేస్తున్న దాడి అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. ఎందుకోసం అంటే అదే దాడి అగ్రవర్ణాలపైన జరుగుతుంటే ఇప్పటి వరకు అతని యొక్క బయట తిరిగే పరిస్థితి లేకుండా ఉంటుండే. మరి అదేవిధంగా ఒక దళితుడై ఒక అణగారిన కులానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఇప్పటి వరకు కూడా ఆయనని స్వేచ్ఛగా తిరగనిస్తున్నారు. మేము కోరుకునేది ఒకటే ఏంటంటే, ఈ రోజు దేశ న్యాయస్థాన అత్యున్నత ప్రధాన న్యాయమూర్తిపై జరిగిన దాడినే మీరు పట్టించుకోవాలంటే సామాన్య ప్రజలు, మరి కింది స్థాయి ప్రజలకు ఏమైనా జరుగుతాయి, ఈ కేంద్ర ప్రభుత్వం పట్టించుకునే పరిస్థితి లేదని మేము ఖండిస్తున్నాము. అదేవిధంగా ఈ దేశం నుండి దేశ బహిష్కరిస్తూ అతని యొక్క వృత్తికి మరి రాజీనామా చేసి ఈ దేశం నుండి బహిష్కరించాలని కోరుతున్నాము. మరి కేంద్ర ప్రభుత్వానికి మేము అల్టిమేట్గా మేము చెప్తున్నామంటే, అతనికి శిక్షించకపోతే ఈ రోజు గల్లీ నుండి ఢిల్లీ వరకు కూడా మేము ముట్టడి చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి గుర్తు చేస్తున్నాము. ఖబర్దార్ కేంద్ర ప్రభుత్వానికి మేము అల్టిమేట్గా గుర్తిస్తున్నాము.